వెంటనే హై లెవెల్ బ్రిడ్జిని వెంటనే. జిందాబాద్, జిందాబాద్. పాలకుల నిర్లక్ష్య వైఖరి. పాలకుల
యాదాద్రి భువనగిరి జిల్లా నందనం నాగిరెడ్డిపల్లి మధ్యన కాజ్వే పై వరద నీరు పోతున్నటువంటి ప్రదేశంలో సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ టీము అలాగే మండల పార్టీ నాయకత్వం అందరం కూడా ఇక్కడ పరిశీలనకు రావడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ రకంగా వరద నీరు వెళ్లడం వల్ల 15-16 గ్రామాల వరద నీరు ప్రవహించడం వల్ల ప్రయాణికులకు తీవ్రమైనటువంటి అసౌకర్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ప్రాణ నష్టం జరిగింది, ఇంతవరకు శవం గుర్తు కూడా దొరకలేదు ఇక్కడ. అయితే ఈ స్థితిలో ఇక్కడ నిర్మాణం హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి విషయంలో గత టిఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలకులు కావచ్చు, దీనిపై స్పందించడం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారని చెప్పి తెలిసింది మాకు. అందుకే గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపై ఒక ప్రకటన చేయాలి. వెంటనే నిర్మాణం కోసం కావాల్సినటువంటి నిధులు విడుదల చేయాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ అనాస్పురం దగ్గర కూడా, అక్కడ కూడా జంపెల్లి దగ్గర, జంపెల్లి అనాస్పురం మధ్య ఉన్నటువంటి వాగుపై కూడా ప్రయాణికులు దాటడానికి తీవ్రంగా ఇబ్బంది ఉంది. మొత్తం యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు 60-70 ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి దుస్థితి ఉన్నది. అందుకే ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు దీన్ని పట్టించుకొని వెంటనే దీనికి కావాల్సినటువంటి నిధులు విడుదల చేయాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా నందనం నాగిరెడ్డిపల్లి మధ్యన ఉన్నటువంటి కాజువేపై నుండి 15-16 గ్రామాలకు సంబంధించినటువంటి వరద నీరు ప్రవహించుకుంటూ పోతా ఉంది. ఈ వరద నీరు వల్ల ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఈ రకమైనటువంటి ప్రమాదం వస్తూనే ఉన్నది. గతంలో ఇక్కడ ఒక కుటుంబం కుటుంబం కొట్టుకుపోయిన పరిస్థితి ఉన్నది.
ఈరోజు భువనగిరి చిట్యాల మధ్యనున్న హైవే, అదేవిధంగా నాగిరెడ్డిపల్లి నందనం మధ్యన చిన్న కాలువగా ఉన్నది. ఈరోజు చాలా పెద్ద ఎత్తున కాలువగా మారి గత 10 సంవత్సరాల నుంచి చిన్న వర్షం పడినా రోడ్డు మీదకి నీళ్లు పోయి మొత్తం వెహికల్స్ రాకపోకలు.
ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయి ఇప్పటి వరకు ఆనవాలు దొరకని మధ్యన హైవే పైన హై లెవెల్ బ్రిడ్జిని వెంటనే బ్రిడ్జి నిర్మాణ విషయంలో పాలకుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, జిందాబాద్.